అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి. ఓకే, సో రీడింగ్ స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక చిన్న అప్డేట్ ఇవ్వాలి. ఓకే, సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు అందుకని డైరెక్ట్గా రీడింగ్కి స్కిప్ చేయకుండా ఫస్ట్ ఇది అనేది చూడండి, తర్వాత మీరు రీడింగ్కి వెళ్ళిపోవచ్చు. ఓకే, సో అప్డేట్ ఏంటి అని అంటే, నేను ఇంకా ఇవాల్టి నుంచి రిలేషన్షిప్స్కి సంబంధించి ఎలాంటి పర్సనల్ రీడింగ్స్ అయితే తీసుకోను. ఓకే, నిన్నటితోనే ఎవరైతే నిన్నటి వరకు తీసుకున్నారో అంతటితోనే ఇంకా లాస్ట్, ఇవాల్టి నుంచి తీసుకోవట్లేదు. దానికి రీజన్ వచ్చేసి ఏంటి అని అంటే, నేను మీకు రీడింగ్స్లో ఎప్పుడు చెప్తూ ఉంటాను, యూనివర్స్ మనకి సైన్ చూపిస్తుంది కొన్ని సందర్భాల్లో, ఏం చేయాలి ఏం చేయకూడదు అని చెప్పేసి, రైట్? సో నాకు సైన్ వచ్చేసింది యూనివర్స్ నుంచి దట్ నేను ఇంకా రిలేషన్షిప్స్కి సంబంధించి పర్సనల్ రీడింగ్స్ అనేది స్టాప్ చేసేసేయాలి అని చెప్పేసి. ఓకే, సో నేను ఎలాంటి లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్, కపుల్ దీనికి సంబంధించి ఇంకా రీడింగ్స్ అయితే పర్సనల్ రీడింగ్స్ అయితే అసలు తీసుకోవట్లేదు. ఓకే, ఓన్లీ నేను పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే హీలింగ్కి సంబంధించి అండ్ మీ చుట్టూ ఉన్న ఈవిల్ ఎనర్జీస్, మీరు నెగిటివ్ ఎనర్జీస్ ఏదైనా ఉన్నా రిమూవ్ చేయడానికి, ఇంకా మీ సక్సెస్, మీ కెరియర్, బిజినెస్ దీంట్లో గ్రోత్ ఎలా ఉండబోతుంది, ఇంకా ఫ్యూచర్లో మీరు ఎలాంటి థింగ్స్ చూడబోతున్నారు, ఆబ్స్టికల్స్ ఏంటి, ఎలా రిమూవ్ చేయాలి, ఓకే, రెమెడీస్ ఏంటి, దీనికి సంబంధించి మాత్రమే నేను పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటాను. ఓకే, రిలేషన్షిప్స్కి సంబంధించి దేనికి సంబంధించి నేనైతే రీడింగ్స్ తీసుకోవట్లేదు. నిన్న వరకు ఎవరైతే పే చేశారో లాస్ట్, ఓకే, అంతవరకు మాత్రమే, వాళ్ళకు మాత్రమే నెక్స్ట్ 2 డేస్లో రీడింగ్స్ పంపించేస్తాను, నెక్స్ట్ 2 to 3 డేస్లో. సో ఇవాళ నుంచి అయితే ఇంకా తీసుకోవట్లేదు. ఓకే, అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, దీన్నే సోల్ కాంట్రాక్ట్ అని కూడా అంటారు. So first of all, in the first place నేను మన ఛానల్ని స్టార్ట్ చేసినప్పటి నుంచే నాకు పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలన్న ఇంటెన్షన్ లేదనమాట. చాలామంది మెసేజ్ చేస్తూ ఉండడం వల్ల నేను రీడింగ్స్ తీసుకోవాల్సి వచ్చింది. అది కూడా నా కర్మ, ఓకే, నా వర్క్ అనమాట. సో యూనివర్స్ నన్ను పుష్ చేసింది. ఎందుకు అంటే ఈ సర్టన్ పీపుల్తో, ఇంతమందితో నాకు సోల్ కాంట్రాక్ట్ ఉంది, నేను వాళ్ళతో సోల్ కాంట్రాక్ట్ అనేది ఫినిష్ చేసేసేయాలి. అందుకని చెప్పేసి నేను ఇంతవరకు ఇప్పుడు వరకు ఒక ఆల్మోస్ట్ 7 మంత్స్ కూడా కాదనుకుంటాను, 6 మంత్స్ ఏమో, 6 మంత్స్ వరకు నేను రీడింగ్స్ అనేది తీసుకున్నాను. సో ఈ 6 మంత్స్ రీడింగ్స్ ఎవరికైతే తీసుకున్నానో, ఎవరైతే నా లైఫ్లోకి వచ్చారో వీళ్ళందరికీ నాకు సోల్ కాంట్రాక్ట్ ఉందన్నమాట, పర్సనల్ రీడింగ్స్ స్పెషల్గా తీసుకున్న వాళ్ళకి. ఓకే, సోల్ కాంట్రాక్ట్ ఉంది కాబట్టి వాళ్ళ నుంచి నేను, లేకపోతే నా నుంచి వాళ్ళు ఏదైనా తెలుసుకోవాలి కాబట్టి ఇదంతా జరగడం అనమాట. సో నిన్నటితో యాక్చువల్లీ ఇవాళ నిన్నటితో ఆ సోల్ కాంట్రాక్ట్ అనేది ఫినిష్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఇంకా నేను రీడింగ్స్ తీసుకోదలుచుకోలేదు. అండ్ అదొకటే కాదు, అది తెలిసిపోతుంది, రైట్? యూనివర్స్ మీకు మెసేజ్ పంపిస్తుంది ఎప్పుడు ఏంటి అని చెప్పేసి. ఓకే, అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, నేను ఇంతకుముందు రీడింగ్లో మీ అందరికీ మెన్షన్ చేశాను, నేను వేరే వర్క్ స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పేసి. అది ఆ వర్క్ వచ్చేసి కంప్లీట్లీ చాలా చాలా డివైన్ వర్క్. ఓకే, చాలా ఇంకా సెల్ఫ్ ఇంపాక్ట్ బాగుంటుంది అనమాట అందరికీ. ఓకే, అంటే మంచి ఇంప్రూవ్మెంట్ చాలా మందికి యూజ్ అయ్యే వర్క్ నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. సో అలాంటి వర్క్ చేయాలి అని అంటే మెయిన్ నేను చాలా క్లారిటీతో, చాలా లైక్ పాజిటివ్ ఎనర్జీతోనే ఉండాలి. ఓకే, కానీ ఏమవుతుందంటే పర్సనల్ రీడింగ్స్ స్పెషల్లీ రిలేషన్షిప్స్కి, ఎందుకంటే ఎమోషన్స్ రైట్, అలాంటి రీడింగ్స్ తీసుకున్నప్పుడు మీ ఎనర్జీ నేను డెఫినెట్లీ క్యాప్చర్ చేస్తాను. సో మీ ఎనర్జీస్ నేను క్యాప్చర్ చేసినప్పుడు నాలో ఉంటుంది, నేను దానివల్ల వర్క్ కూడా ఫోకస్ చేయలేను అనమాట. అది రిమూవ్ చేయడానికి చూడండి, మనము ఒక్క పర్సన్ ఇద్దరు పర్సన్ది ఎనర్జీస్ పెట్టుకుంటేనే మీకు తెలిసిపోతుంది ఎంత సాడ్నెస్ కాజ్ చేస్తుందని. సో అలాంటిది నేను రీడింగ్స్ చేసినప్పుడు మీకు కొంతమంది క్వశ్చన్స్ అయితే నాకు ఒక్కొక్కసారి ఏడుపు తెప్పించేవి. ఓకే, అంత బాధ అనిపించేది అనమాట. సో అలాంటివి ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ నాకు క్రియేట్ అవుతుంది ఎనర్జీ అనేది, నేను ఇంకా ఎక్కువ తీసేసుకుంటాను అనమాట. కాబట్టి అది నాకు అంత ఎనర్జీ నేను తీసుకున్నప్పుడు నేను నా వర్క్ మీద ఫోకస్ చేయలేను. ఓకే, సో అందుకని చెప్పేసి ఇంకా నేను ఎలాంటి ఎనర్జీస్ నా సిస్టంలో తీసుకోదలుచుకోలేదు. అండ్ యూనివర్స్ కూడా నన్ను స్టాప్ చేసేసేయాలి, ఇంకా నెక్స్ట్ వర్క్ మీద నేను ఫోకస్ చేయాలి అని చెప్తూ ఉంది. కాబట్టి రిలేషన్షిప్స్కి సంబంధించి దీనికి సంబంధించి రీడింగ్స్ అయితే నేను తీసుకోవట్లేదు. ఓకే, సో ఎస్, అదే నేను మీతో ఇవాళ షేర్ చేయాలి అని అనుకున్నాను. ఓకే, సో ఎనీవే రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. అండ్ ఓన్లీ నేను ఇంకా రీడింగ్స్ తీసుకున్నా సక్సెస్కి సంబంధించి, సెల్ఫ్ హీలింగ్కి సంబంధించి, మీ ఇంట్లోనూ మీలోను ఇంకా లైక్ పిల్లలు ఇలాంటి వాళ్ళలో నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా ఉన్నా మీ చుట్టూ మీరు గ్రోత్ చూడలేకపోతున్నారు, రైట్, ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఇంకా హ్యాపీనెస్ని మేనిఫెస్ట్ చేయలేకపోతున్నారు లైఫ్లో. ఓకే, ఇలాంటి దానిలోకి ఏదైనా సంబంధించి, ఓకే, కొత్త జాబ్స్ వస్తున్నాయా లేదా, జాబ్కి ఇంకా ఇలాంటి దానికి సంబంధించి ఏదైనా ఉంటే మాత్రమే రీడింగ్స్ అనేది నేను తీసుకుంటాను. Okay, so let's get started, చూద్దాం మరి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇంకా ప్రైజెస్ కూడా నేను పర్సనల్ రీడింగ్కి, ఎందుకంటే జస్ట్ మనము ఇప్పుడు దీని గురించి పెట్టుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్ నాకు అందరూ ఒక మంచి లైక్ పాజిటివ్ హోప్ తీసుకొని ఆబ్స్టికల్స్ని రిమూవ్ చేసి సక్సెస్ సైడ్ వెళ్ళాలని చెప్పేసి సెల్ఫ్ హీలింగ్ చేసుకుంటూ మంచి దారిలో వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఓకే, సో కాబట్టి ప్రైస్ కూడా నేను తక్కువ చేస్తున్నాను పర్సనల్ రీడింగ్ని, దీనికి ఇంకా రిలేషన్కి కాదు కాబట్టి. సో మీరు 3 క్వశ్చన్స్ అడగొచ్చు. ప్రైజెస్ వచ్చేసి నేను 800 ఛార్జ్ చేస్తాను. ఓకే, అండ్ అది కూడా ఎందుకు అని అంటే ఇది విషయం చెప్పాలి మెయిన్, కొంతమంది దీనికి కూడా క్వశ్చన్ చేస్తారు. ఆ 800 కూడా ఎందుకు అని అంటే నేను ఛార్జ్ చేయడము మెయిన్ వచ్చేసి అది నేను నా టైం ఇన్వెస్ట్ చేస్తున్నాను కాబట్టి. ఓకే, నా టైం అని ఇన్వెస్ట్ చేస్తున్నాను కాబట్టి అంత ఛార్జ్ చేస్తున్నాను. సో మీరు అది గుర్తుపెట్టుకోండి. ఓకే, మీరు 3 to 4 questions అందులో అడగొచ్చు. ఓకే, సో ఎనీవే స్టార్ట్ చేసేద్దాము. That's a very very interesting energy ఇవాళ. ఓకే, మార్నింగ్ లేవగానే యూనివర్స్ లిటరలీ లైక్ చెప్పినట్లు నాకు ఇంకా ఈ పాత అయిపోయింది, ఇంకా కొత్త దానికి వెళ్ళాలి అన్నట్లు చెప్పినట్లు అనిపించింది. Okay, so nice. మీ లైఫ్లో కూడా మరి మీరు అలాంటి చేంజెస్ చూస్తూ ఉంటే I'm very happy about it. And ఇంకొకటి నేను కూడా రీసెంట్లీ మన ఛానల్లో అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే, లవ్కి సంబంధించి మీరే అబ్జర్వ్ చేయండి, వెళ్ళి వ్యూస్ అన్ని కింద చూడండి, మీకు అర్థమైపోతుంది. సో కింద అన్ని వీడియోస్కి వెళ్ళి చూస్తే లవ్ రీడింగ్కి సంబంధించి you versus మీ, లేకపోతే ఈ పర్సన్ థాట్స్, ఇలాంటి దానిలో చూస్తే మీ వ్యూస్ అన్ని తగ్గిపోయాయి, చాలా అంటే చాలా తగ్గిపోయాయి, కిందికి వచ్చేసింది మొత్తం అంతా. అంటే దాని అర్థం ఏంటి తెలుసా, నేనే కాదు నాతో పాటు మీరు కూడా ఆ పాత్రలోకి వస్తూ ఉన్నారు. అంటే సెల్ఫ్ హీలింగ్కి, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కి పాత్రలోకి మీరు స్టార్ట్ అయ్యారు అని చెప్పేసి దానికి మెసేజ్ అనమాట. ఇంతకుముందు మన స్టార్టింగ్లో నేను స్టార్ట్ చేసినప్పుడు ఛానల్ దాని మీదనే ఎక్కువ వ్యూస్ ఉండేది, నో కాంటాక్ట్ అని చెప్పేసి, సపరేషన్ లేకపోతే ఫీలింగ్స్ అని చెప్పేసి దీనిల మీదనే ఎక్కువ వ్యూస్ అనేవి వచ్చాయి. సో డేస్ పాస్ అవుతూ ఉన్న కొద్దీ దాని రీడింగ్స్లో వ్యూస్ కూడా తగ్గిపోయింది. అంటే ఇన్ అ వే మీరు కూడా ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉన్నారు. ఇంకా మీరు మేజర్ థింగ్స్ మీద లైట్ వర్కర్స్ లాగా ఇంకొకరికి హెల్ప్ చేస్తూ మీకు మీరు హెల్ప్ చేసుకోవాలి అన్న దారిలో ఉన్నారు అని చెప్పేసి ఇది ఒక సైన్ అనమాట. ఓకే, సో ఎనర్జీ షిఫ్ట్ అది చాలా చాలా మంచి ఎనర్జీ అని చెప్పొచ్చు. Okay, and I'm very happy. కొన్ని పర్సనల్ రీడింగ్స్ నాకు చాలా బాగా లైక్ కొంతమంది వల్ల నేను సోల్ ఫ్యామిలీలా కలిశారు, అప్పుడప్పుడు టెక్స్ట్ చేస్తూ ఉంటారు. ఓకే, సో వాళ్ళతో మాత్రమే ఎప్పుడు ఒకసారి ఇంకా కాంటాక్ట్లో ఉంటాను అంతే. So we never know, right? Anyway, let's see ఇవాల్టి రీడింగ్లో ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి మీ అందరి కోసం. Universe, please give reading for my collective. What do they need to know right now? What do they need to know right now? First వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్. యాక్చువల్లీ ఏ సిచ్యువేషన్ అయినా సరే లైఫ్లో మనము ఒక ప్రాబ్లం ఉంది అని చెప్పేసి నోటీస్ చేసేంత వరకు మనం దానికి సొల్యూషన్ కనుక్కోలేము. ఓకే, సో మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది ఒక టైప్ ఆఫ్ దాంట్లో అనమాట, ఏం జరుగుతుంది, ఏంటి, ఎలా ఇంప్రూవ్ అవ్వాలి, ఏం తెలియని సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఆ కన్ఫ్యూజన్ దాంట్లో అంతా అలా ఉండేదన్నమాట. ఇప్పుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫార్వర్డ్ మూమెంట్లో ఒక హోప్ సైడ్ వెళ్ళడము, లైక్ పాజిటివ్ సైడ్ వెళ్ళడం అనేది చూస్తున్నాను అనమాట. అంటే నేర్చుకొని ఎస్ ఇది నేను వర్క్ చేయాల్సిందని ముందుకు వెళ్తూ ఉన్నారనమాట. అందుకని చెప్పేసి I'm actually in way happy అని చెప్పొచ్చు. ఎందుకంటే అదొక పాజిటివ్ థింగ్ రైట్, హెల్ప్ చేయడానికి ఇంకా లైట్ వర్కర్స్ లాగా అవుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు. Okay, so anyway it's very very nice, it's very strong. ఇవాళ చాలా చాలా స్ట్రాంగ్ ఎనర్జీ షిఫ్ట్ మనకు. ఓకే, I don't know ఎవరెవరు ఏం ఫీల్ అవుతున్నారో డెఫినెట్లీ నాకు కింద మీరు కమెంట్స్లో మెన్షన్ చేయండి. Okay, so queen of swords first message.
Seven of Cups. చాలా కోల్డ్ ఉంది ఒక 2-3 డేస్ నుంచి. వెదర్ చాలా చల్లగా ఉండడం వల్ల నాకు కూడా గొంతు బాగా నొప్పి అవుతుందన్నమాట. Anyway, Ace of Wands, nice. And give me more cards universe. What my collective need to know right now. Knight of Pentacles, one more, and the Tower. Okay, so yes, <laughs> bottom of the deck వచ్చేసి Two of Pentacles. So ఈ రైట్ now మీ సిచ్యువేషన్లో ఏంటి అని అంటే, కలెక్టివ్ మీరు ఎవరైతే చూస్తున్నారో రీడింగ్, సో మీరు ఇప్పుడు టూ ఆఫ్ పెంటికల్ సిచ్యువేషన్లో ఉన్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఓకే, ఎమోషనల్ బ్యాలెన్స్ కూడా మిస్ అవుతుంది. చాలా రోజుల నుంచి హీలింగ్ అని చెప్పేసి మైండ్ని సెట్ చేసేసి అలా అంటే ఓవర్గా థింక్ చేయకుండా ఒక పాసిబిలిటీ కోసం వెతకడం అనేది ఇక్కడ జరుగుతూ ఉందన్నమాట. ఓకే, స్పెషల్లీ బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి మీ లైఫ్ని. సో ఇది ఇక్కడ two of Pentacles. Two of Pentacles definitely some sort of ఏదో సిచ్యువేషన్ మీరు జగులు అవుతున్నారు, అంటే బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు అనమాట. లైక్ let's మీరు వర్క్ ఇంకా మీరు పర్సనల్ లైఫ్ ఉందనుకోండి, వర్క్కి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేసేయడము, లేకపోతే లవ్కి ప్రియారిటీ ఎక్కువ ఇచ్చేసేయడము, హోమ్ ఫ్యామిలీ అని చెప్పేసి, అంటే బ్యాలెన్స్ లేదు. అది 50% ఇది 50% ఉండాలి. అలాంటి బ్యాలెన్స్ లేకుండా ఉండడము, కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉండడం అనేది ఇక్కడ చూపిస్తుంది. ఓకే, చాలా చాలా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్ ఉన్నారు మీరు, ఎమోషనల్లీ కన్ఫ్యూజ్డ్ ఉన్నారు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఎలా చూస్ చేసుకోవాలో అర్థం అవ్వట్లేదు. ఓకే, సో కాబట్టి ఈ ఎమోషనలీ ఏదైతే మీరు కన్ఫ్యూజ్డ్లో ఉన్నారో, వనరబుల్ స్టేట్లో ఉన్నారో, దాని నుంచి మీరు తొందరలో బయటికి రాబోతున్నారు, మీకంటూ ఒక క్లారిటీ రాబోతుంది అని చెప్పేసి ఇక్కడ మీకు ఇవాళ యూనివర్స్ మెసేజ్ ఇస్తూ ఉంది. పాసిబిలిటీ ఏదైతే ఉందో ట్రూత్ ఫైనల్లీ మీరు దాన్ని చూడబోతున్నారు. ఓకే, ట్రూత్ అయి ఉండొచ్చు, ఒక క్లారిటీ అయి ఉండొచ్చు. ఓకే, మీరు ఏదైతే డిస్టర్బెన్స్లో ఉన్నారో, జగులు చేస్తున్నారో ఆ జగులింగ్ నుంచి బయటకు వచ్చి ఫైనల్లీ ఒక రైట్ పాత్ చూస్ చేసుకోపోతున్నారు అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మనకు మెసేజ్ ఇస్తుంది. అండ్ అదొకటే కాదు, టవర్. ఓకే, టవర్ వచ్చేసి అఫ్ కోర్స్ చాలా స్ట్రాంగ్ మెసేజ్, అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్. మీరు చూసారు రైట్, నేను ఇందాక చెప్పింది పర్సనల్, అది అన్ఎక్స్పెక్టెడ్, రాత్రికి రాత్రే చేంజ్ అనేది వచ్చేసింది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు రైట్, నాకు కూడా తెలియదు అది మార్నింగ్ వరకు జరుగుతుంది అని, కానీ మార్నింగ్లో ఒక్కసారిగా చేంజ్ అది. సో అలాంటి చేంజెస్ అనమాట. అది హ్యూజ్ చేంజ్, మీకు కూడా తెలుసు రైట్. సడన్లో అంత చేంజ్ అనేది నార్మల్ కాదు, అది step by step by step కూడా కాదు అది నేను అనుకున్నది, ఒకేసారి నిర్ణయం తీసేసుకోవడం అనమాట. సో అది హ్యూజ్ చేంజ్. ఓకే, సో అలాంటి హ్యూజ్ చేంజ్ ఈ టవర్ అనేది రిప్రజెంట్ చేస్తుంది అనమాట. సో మీరు కూడా మీ లైఫ్లో సడన్లీ ఇక్కడ ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటపడడానికి చూస్తున్నారు, కానీ ఒక్క టవర్ మూమెంట్, ఒక్క సడన్ చేంజ్ జరిగి మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ జరిగి మీరు ఒక న్యూ బిగినింగ్ అనేది తీసుకోబోతున్నారు. ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్, ఒక స్టార్ట్ అనేది తీసుకొని ముందుకు వెళ్ళబోతున్నారు అని అనమాట. ఓకే, అండ్ రీసెంట్లీ మనకు వస్తుంది రీడింగ్ కంటిన్యూస్లీ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేసింటే ఓకే, ఎనర్జీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఉంటుంది, రైట్? ఓకే, మేజర్ ఆర్గానా ఉంటేనే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్. ఓకే, సో కాబట్టి ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో ఏస్ ఆఫ్ వాండ్స్తో ఏంటి అని అంటే ఈ బ్యాలెన్స్ అనేది, నిర్ణయం అనేది ఏదైతే తీసుకుంటున్నారో మీరు ఎమోషనల్లీ వనరబుల్ ఉన్నారు కాబట్టి ఎమోషనల్లీ రోల్ లైక్ ప్లే చేయనివ్వకూడదు మీ లైఫ్లో అని చెప్పేసి దాన్ని షట్ చేసేసి కొంచెం సీరియస్గా, కొంచెం ప్రాక్టికల్ అయ్యి, కొంచెం అనలిటికల్ అయ్యి మీరు ఈ స్టెప్ అనేది తీసుకుపోతారు. అండ్ స్పెషల్లీ మీరు మీ ఓన్ లైఫ్ని కంట్రోల్ మీ ఓన్ లైఫ్ని కంట్రోల్ తీసుకుంటున్నారు అని ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఏస్ ఆఫ్ వాండ్స్ ఇంకా నైట్ ఆఫ్ పెంటికల్స్తో మీరు కనుక కొత్త వర్క్, జాబ్ గురించి కానివ్వండి, లేకపోతే ప్రాసెస్ చేంజ్ చేయాలని చెప్పేసి కానివ్వండి, ఇలాంటి దాని గురించి ఏదైనా చేంజ్ చేయాలి అని చెప్పి ట్రై చేస్తుంటే కొత్త జాబ్ ఆపర్చునిటీ, కొత్త ప్యాషనేటెడ్ ఆఫర్ ఏదో మీ ముందుకు రాబోతుంది. ఓకే, అండ్ ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్, ఇది మీకు నచ్చే ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఇది తొందరలో వస్తుంది అని యూనివర్స్ చెప్తుంది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే నైట్ ఆఫ్ పెంటికల్స్తో అది వచ్చినా మీరు మళ్ళీ డౌట్ పడకండి. స్పెషల్లీ జాబ్కి సంబంధించి అయితే డౌట్ పడకుండా మీకు ఇది ఇంప్రూవ్ చేస్తుంది, మీకు స్టెబిలిటీ తెస్తుంది అంటే ముందుకు వెళ్ళిపోండి. ఓకే, కొంతమందికి ఈ స్పెసిఫిక్ జాబ్కి సంబంధించి ఆలోచించడానికి రీజన్ ఏముండి ఉండిండొచ్చు అంటే మీరు ట్రావెల్ చేయాలి. ఓకే, ట్రాన్స్ఫర్ ఆప్షన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే వేరే ప్లేస్లో కాబట్టి మీరు ఫ్యామిలీని వదిలిపెట్టి పోవాలి. ఇలా ఎలా అంత దూరం ఉంటే లైక్ మీరు ఉండగలుగుతారా హ్యాపీగా, లేకపోతే ఫ్యామిలీ మిమ్మల్ని మిస్ అవుతుందేమో అని చెప్పేసి, లేకపోతే మీరు సెటిల్ అవ్వలేరేమో క్లియర్గా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండొచ్చు. సో ఇక్కడ అందుకనే యూనివర్స్ కూడా మీకు క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో చాలా ప్రాక్టికల్గా ఉండి ఎమోషన్స్ని పక్కన పెట్టేసి ఇది స్టెప్ అనేది తీసుకోండి. అండ్ మీరు కూడా తీసుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, జస్ట్ ఓవర్ థింకింగ్ని అలా పక్కన పెట్టేస్తే సరిపోతుంది. సో యా, మీరు కూడా చేంజెస్ అనేది చూడబోతున్నారు తొందరగా. అఫ్ కోర్స్ ఎనర్జీ ప్రతి ఒక్కరికి రిఫ్లెక్ట్ అవ్వాల్సిందే, చిన్నదైనా సరే పెద్దదైనా సరే ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో చేంజ్ అనేది యాక్సెప్ట్ చేయాలి. ఓకే, ఏదైనా సరే చూడండి, మీరు చేంజ్ అనేది ఈజీగా యాక్సెప్ట్ చేశారనుకోండి, ఫ్లోలో వెళ్ళిపోవడం అనమాట, ఈజీగా హ్యాపీగా అయిపోతుంది. మీరు రెసిస్ట్ చేస్తున్నారనుకోండి చేంజ్ని, మీరు ఎంత వద్దనుకున్నా అది వెళ్ళాల్సిందే, కానీ బాధ అనిపిస్తుంది అనమాట. ఓకే, సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే ఇవాల్టి మన రీడింగ్కి కింద అందరూ కమెంట్ చేయండి, I accept the change. Okay, affirmation, ఈ రీడింగ్కి అఫర్మేషన్ వచ్చేసి I accept the change. ఏదైతే చేంజ్ వస్తుందో నా లైఫ్లో నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను యూనివర్స్ అని చెప్పేసి. ఓకే, సో చూద్దాం మరి.
అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఎమోషన్స్కి సంబంధించి కూడా మీరు డెసిషన్ తీసుకోబోతున్నారు ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్తో. స్పెషల్లీ లైక్ మిమ్మల్ని హర్ట్ చేసే వాళ్ళు కాకుండా, బాధ పెట్టే వాళ్ళు కాకుండా, లైక్ ఇల్యూజన్స్లో అంటే డ్రీమ్స్ మాత్రమే కాకుండా ప్రాక్టికల్గా మీ ముందుకు వచ్చే వాళ్ళ వస్తారు చూడండి, లైక్ యాక్షన్స్ చూపిస్తారు చూడండి, అలాంటి వాళ్ళనే మీరు చూస్ చేసుకోబోతున్నారు అని ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది. Okay okay, what else? The chariot చెప్తున్నానా, కంట్రోల్, అది చాలా చాలా స్ట్రాంగ్ మేజర్ ఆర్కాన్ అంత చారియట్ వచ్చేసి. And six of pentacles, bottom of the deck వచ్చేసి ఇక్కడ the hermit. Okay, and by the way మనం లియో సీజన్కి ఎంటర్ అవుతున్నాము. నో వండర్, లియో వచ్చేసి చాలా చాలా స్ట్రాంగ్ సీజన్, చాలా చాలా స్ట్రాంగ్ సైన్ కూడా, పవర్ఫుల్ సైన్ మన జోడియాక్ అన్నింటిలో చెప్పొచ్చు. అంటే ప్రతి ఒక్క దానికి దాని స్పెసిఫిక్గా ఉంటుంది ఇంపార్టెన్స్. కానీ పవర్కి సంబంధించి లైక్ లీడర్షిప్కి సంబంధించి అని అంటే మాత్రం ఫస్ట్ వచ్చేది లియోనే వస్తుంది, సింహరాశి. ఓకే, సింహరాశి ఎలా అంటే వాళ్ళు వాళ్ళు హెల్ప్ చేసుకోవడము అండ్ వాళ్ళతో పాటు ముందుకు తీసుకుని వెళ్ళడం అనమాట. సో ఇది బెస్ట్ టైం మీరు కనుక ఒక రైట్ పాత్లో ఉండాలి. ఓకే, అండ్ అవతల వాళ్ళకి హెల్ప్ చేయాలి ఏ విధంగా అయినా సరే. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క స్కిల్ ఉంటుంది. అలా ఉంటే ఇప్పుడు మీకు లియో సీజన్ వచ్చేసి, లియో సీజన్ సింహరాశి సీజన్ మనం ఎంటర్ అవుతున్నాం ఒక 2-3 డేస్లో, చాలా స్ట్రాంగ్ అనమాట. అందుకనే మనం ఎప్పుడైతే కొత్త సీజన్కి ఎంటర్ అయ్యే ముందు some sort of different different changes చూడడము, మనము లైక్ ఏదో జరుగుతుంది అని అనిపించడము, కొన్ని కొన్నిసార్లు చిరాగ్గా, లేకపోతే కొన్ని కొన్నిసార్లు హఠాత్తుగా హ్యాపీగా అనిపించడము, ఇదంతా జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు ఏంటి అని అంటే చాలామంది చేంజెస్ చూసేది అని అంటే అవతల వాళ్ళకి లైఫ్ కంట్రోల్ ఇవ్వకూడదు, నా లైఫ్ నేను కంట్రోల్లో తీసుకోవాలి అనేది ఇక్కడ అనమాట. లియోనే అంత, లియో వాళ్ళకు వేరే వాళ్ళు కంట్రోల్ చేస్తే, లియో సైన్కి వేరే వాళ్ళు కంట్రోల్ చేస్తే నచ్చదు. ఓకే, ఏదైనా సరే వాళ్ళే ఉండాలి డామినేటింగ్లో అన్నట్లు అనుకుంటూ ఉంటారు అనమాట. సో అఫ్ కోర్స్ ప్రతి ఒక్క సైన్కి నెగిటివ్స్ కూడా ఉన్నాయి, let's not talk about that. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే మీరు దీన్ని ఎలా పాజిటివ్గా తీసుకోవచ్చు అని అంటే ద చారియట్తో ఇంబ్యాలెన్స్ ఉన్న లైఫ్, 2 ఆఫ్ పెంటికల్స్ వెళ్ళిపోయింది రైట్, ఇంబ్యాలెన్స్ ఉన్న లైఫ్, జగులు అవుతున్న లైఫ్ ఫైనలీ ఒక్కసారి కంట్రోల్ తీసుకొని ఒకే వేళ దూసుకుంటూ వెళ్ళిపోవడం లాంటిదన్నమాట ఇది. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్ మీకు తొందరలో రాబోతుంది. మీరు ఇంకా భయం అనేది రిలీజ్ చేసేసి పాజిటివ్ సైడ్ వెళ్తూ ఉన్నారు, చాలా చాలా హీలింగ్ సైడ్ వెళ్తూ ఉన్నారు. Trust your intuition. ఈ టైంలో మీకు ఇంట్యూషన్ కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. డెఫినెట్లీ ట్రావెల్ ఆప్షన్ కూడా చూపిస్తుంది, భయపడకండి. ప్రతి ఒక్కరికి అఫ్కోర్స్ ఉన్న ప్లేస్ నుంచి వదిలిపెట్టి వెళ్ళాలంటే కొత్త కాబట్టి ఏమవుతుందో ఏమో అన్న భయం ఉంటుంది. బట్ మీరు అది భయపడాల్సిన అవసరం లేదు, జస్ట్ కీప్ గోయింగ్ అని చెప్పేసి ఇక్కడ మీకు యూనివర్స్ మెసేజ్ చేస్తుంది. అండ్ డౌట్స్ నుంచి మీరు ముందుకు వెళ్తున్నారు. ఓకే, మనీ రిలేటెడ్ కూడా మీకు చాలా చాలా బ్యాలెన్స్ రాబోతుంది.
మీరు ఇంతకుముందు పాస్ట్లో ఎవరికైనా హెల్ప్ చేయడం లాంటిది, లైక్ చాలా జనరస్గా ఉంటే మాత్రం తిరిగి రాబోతుంది, మీకు ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది అని చెప్పేసి మీరు బిలీవ్ చేయండి. ఓకే, చాలా స్ట్రాంగ్. ఒకసారి నేను ఆరకల్స్ నుంచి చెక్ చేద్దాం అనుకుంటున్నాను ఇవాళ రీడింగ్లో, చూద్దాం మరి. కొంతమంది ఇక్కడ టూ మెసేజెస్ ఉన్నాయి. Okay, the hermit, the chariot, ఇంకా ఇక్కడ టవర్తో కొంతమందికి లిటరలీ హ్యూజ్ చేంజెస్ చూసే ఛాన్సెస్ ఉంది. ఓకే, స్పెసిఫిక్గా మీరు అందరికీ కాదు ఇది స్పెసిఫిక్గా మీరు కనుక లియో సైన్ సింహరాశి అయింటే మాత్రం నెక్స్ట్ మీరు 8-8 పోర్టల్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఖచ్చితంగా రీడింగ్ చేస్తాను నేను. 8-8 పోర్టల్ లయన్స్ గేట్స్ అంటారు అనమాట. అంటే ఇంకా రోర్ ఇంతవరకు బంధించిన దాన్ని ఓపెన్ అయిపోతే బ్రేవరీ ఒక్కసారి ముందుకు వెళ్ళిపోతుంది చూడండి, అలా అనమాట. ఓకే, లయన్స్ గేట్ అనేది ఓపెన్ అవుతుంది 8-8 పోర్టల్లో. ఆ టైంకంతా ఒకవేళ మీరు ఇంత లియో వాళ్ళు చాలా స్ట్రాంగ్ చూసే చేంజెస్ చూసే వాళ్ళు చూసే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి చూడండి. ఓకే, స్పిరిచువల్ అవేకనింగ్కి సంబంధించి స్పెషల్లీ మిమ్మల్ని మీరు తెలుసుకోవడము, సోల్ సర్చింగ్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉందన్నమాట. ఓకే, సో ఇప్పటి నుంచి ఏంటి అని అంటే ఇంకా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఓల్డ్ ట్రామాస్ని, ఓల్డ్ కర్మాస్ని అన్నిటిని రిలీజ్ చేసేసేయాలి. రిలీజ్ చేసేసి మీ సోల్ని హీల్ చేసుకోవడము, సోల్కి ఏదైతే ఫ్రాక్చర్ అయ్యిందో అది మనం హీల్ చేసుకోవడం ఇప్పుడు ఇంపార్టెంట్ అనమాట, ఇప్పటి నుంచి, ఇవాల్టి నుంచి. ఓకే, సో మనం సోల్ని హీల్ చేసుకోలేకపోతే మాత్రము ఎప్పుడు మనము నెగిటివిటీనే అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అనమాట. సో హోప్ఫుల్లీ మీలో చాలామంది దానికి ఇంట్రెస్టెడ్ అనుకుంటాను, మీరు సోల్ హీల్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఓకే, సోల్ హీల్ అయిన వెంటనే మనము పాజిటివ్ సైడ్ వెళ్ళిపోతాం లైఫ్లో. సో చూద్దాము లాస్ట్ మెసేజెస్ ఇంకా ఏమున్నాయో. బై the way నేను ఫ్రీడమ్ చూసాను అక్కడ. ఎస్, ఫ్రీడమ్ అయితే వస్తుంది. Express your love. Okay, so ఇది నేను ఒకటి చెప్తాను ఇక్కడ. ఇది ఏంటి అని అంటే, ఒక నిమిషం నేను మిగతా కార్డ్స్ కూడా చూసి లాస్ట్లో దానికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రీడమ్ తిరిగి వచ్చింది. ఎస్, ఫ్రీడమ్ రాబోతుంది ఫర్ షూర్. ఓకే, కిడ్స్, మీలో ఎవరైనా కిడ్స్ కనుక ఎక్స్పెక్ట్ చేస్తుంటే కిడ్స్ గురించి గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఉంది. అండ్ కిడ్స్కి సంబంధించి కూడా ఏదో వరీనో లేకపోతే లైక్ మీకు వస్తారో లేదో కిడ్స్ ఏదైనా సపరేషన్లో ఉంటే, అఫ్కోర్స్ నేను రీడింగ్స్ చూశాను కాబట్టి చెప్తున్నాను, నేను అంటున్నాను రైట్, నా సోల్ కాంట్రాక్ట్స్ అవన్నీ అని చాలా డీప్గా నేను కూడా ఫీల్ అయ్యాను అనమాట. ఓకే, అలాంటిది వచ్చి ఏదైనా మీరు బాధపడుతుంటే డెఫినెట్లీ కిడ్స్కి సంబంధించి మీకు గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తూ ఉంది. Okay, and finally let's see one more card.
వచ్చేసి self love, of course self love. ఇదంతా జరగాలి అని అంటే సెల్ఫ్ లవ్ నుంచి మనకు ఇంప్రూవ్ అనేది అవుతుంది. ఓకే, సో ఈ message last, express your love. And ఇంకా ఇక్కడ హర్మెట్తో ఇది కనెక్ట్ అయి ఉంది. ఓకే, మీకు ఈ రీడింగ్ చూడండి, మనము ఎప్పుడైతే ఫుల్ఫిల్లింగ్ కర్మాని ఫుల్ఫిల్ చేసే టైంలో ఉంటే వద్దు అనుకున్న ఇంకా ఇష్టం లేకుండా చేస్తాము. ఓకే, ఇంకా ఎలా అంటే పాలు తాగితే మంచిది, బోన్స్ స్ట్రాంగ్ అవుతుంది కాబట్టి ఇష్టం లేకుండా తాగేయాలి, తప్పదు, కాల్షియం కోసం, రైట్? అలాంటిది ఇక్కడ. సో ఇక్కడ మీకు తెలుసు మీరు మీ సోల్ని హీల్ చేయాలి, మీకు ఇంకా లెసన్స్ తప్పదు వెళ్ళాలి అని చెప్పి, కర్మాని ఫుల్ఫిల్ చేయాలని మీకు తెలుసు. ఓకే, కాబట్టి ఇంకా రెసిస్ట్ చేయకుండా వెళ్ళండి. కానీ ఇక్కడ ఇంకోటి నేను ఏం చూస్తున్నాను అని అంటే, మీలో ఎవరైనా ఎవరి మీదైనా ఫీలింగ్స్ హోల్డ్ చేసి పెట్టుకోవడము, ఎక్స్ప్రెస్ లవ్ అనేది చూపిస్తుంది. ఇది లవ్ అయి ఉండొచ్చు, కొంతమందికి గ్రజ్ లాంటిది అయి ఉండొచ్చు, ఇంకా ఏదైనా హోల్డ్ చేసి కూడా ఉండి ఉండొచ్చు. అలాంటిది ఏదైనా ఉంటే ఫస్ట్ దాని నుంచి మీరు స్టార్ట్ చేసేసేయండి, ఎక్స్ప్రెస్ చేసేసేయండి. కొంతమంది చెప్పకుండా, లవ్ గురించి చెప్పకుండా అది చేయకుండా ఎక్స్పెక్ట్ చేయడం కూడా it is not correct కదా. ఎక్స్ప్రెస్ చేసేసి రిలీజ్ చేసేసేయండి. రిలీజ్ చేసి ఇంకా మీరు మీ సోల్ సర్చ్, మీ సోల్ హీలింగ్, మీ సోల్ ఫ్రాక్చర్ ఏదైతే ఉందో దాన్ని హీల్ చేసుకోవడానికి సెల్ఫ్ లవ్తో ఇంకా స్టార్ట్ చేసేయచ్చు అని అనమాట. ఓకే, ఏదైతే అన్సైడ్ ఉందనుకోండి మనసులో, అన్సైడ్ ఉన్నంత వరకు, చెప్పనంత వరకు అది అక్కడే ఉండిపోయి బాగా నొప్పిలాగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు రిలీజ్ చేయట్లేదు అక్కడ. అది రిలీజ్ చేయనంత వరకు సోల్ ట్రామా క్యారీ అవుతూనే ఉంటుంది. కాబట్టి అలాంటిది ఏదైనా ఉంటే ఎక్స్ప్రెస్ చేసేసి, నేను నీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, నేను చెప్పాలనుకుంటున్నాను, సారీ, లేకపోతే నాకు నువ్వు అంటే ఇష్టము, it's okay, leave అని ఇంకా అక్కడితో ఫినిష్ చేసేసి మీరు మూవ్ అయిపోవడం అనమాట. ఓకే, మీ మీద మీరు వర్క్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్, చాలా చాలా స్ట్రాంగ్ రీడింగ్. మరి నాకైతే తెలీదు మీలో ఎవరైనా స్ట్రాంగ్ చేంజెస్ చూసారో లేదో. నాకైతే లిటరలీ నిన్న రాత్రి నుంచే నాకు నా ఇంట్యూషన్ చెప్తూ ఉందన్నమాట, సంథింగ్ ఏదో స్ట్రాంగ్గా చేంజ్ అనేది చూడబోతున్నాను అని చెప్పేసి. మార్నింగ్కి ఇలా జరిగింది. And I'm very happy actually in a way. Soul contracts finish చేయడం అనేది నార్మల్ డీల్ అయితే కాదు. ఓకే, అది ఫినిష్ చేస్తున్నాము అని అంటే చాలా చాలా అసలు స్ట్రెంగ్త్ ఉండాలి. ఓకే, సో కాబట్టి I'm very happy నేను ఇంతవరకు ఇన్ని సోల్ ట్రామాస్, ఇన్ని సోల్ కాంట్రాక్ట్స్ ఫినిష్ చేసేసాను అని చెప్పేసి. ఓకే, సో అండ్ ఇప్పుడు చూడండి, నేను ఫినిష్ చేసింది చాలా వరకు బాధపడుతున్న వాళ్ళది, ఎమోషనల్లీ అప్లిఫ్ట్ అవ్వడానికి చాలా చాలా ట్రామాసే విన్నాను, రైట్? ఇప్పుడు నేను చేసే రీడింగ్ ఏంటి, మిమ్మల్ని మీరు హీల్ అవ్వడానికి, మీరు సక్సెస్ సైడ్ వెళ్ళడానికి. ఇంకా నేను పాజిటివ్గా మీకు చెప్తూ ఉంటాను ఇప్పుడు, రైట్? సో ఇన్ అ వే నాది అది అయిపోయి ఇప్పుడు నేను బెస్ట్ దాని సైడ్ వెళ్తూ ఉన్నాను అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఒక స్టెప్ అయిపోయింది. సో మీరు కూడా పాజిటివ్గా తీసుకోండి, సోల్ కాంట్రాక్ట్స్ ఫినిష్ చేసేసేయండి. ఓకే, ఎంత విల్లింగ్గా మీరు ఫినిష్ చేస్తే అంత బ్యూటిఫుల్ లైఫ్ సైడ్ మీరు వెళ్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బర్డన్ అనేది రిలీజ్ అవుతుంది. ఓకే, సో ఎనీవే, I hope మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual ఎలా అయితే మీరు మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారో అలానే ఎప్పటికీ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే, డెఫినెట్లీ అందరి కింద అఫర్మేషన్ని కమెంట్ చేయండి. I will see you the next reading. Bye for now, take care.